మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. పరీక్షిత్ మహారాజు శ్రీశుకుని ఇలా ప్రశ్నించాడు. నీరాట వనాటములకు పోరాటం వెట్లు గలిగే, పురుషోత్తముచే ఆరాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకున్. ఓ మహాత్మా, నీటిలో సంచరించు మకరికి అంటే మొసలికి, వనములో సంచరించు కరికి ఏనుగుకు పోరాటము ఎందుకు ఎలా సంభవించింది? మరి ఆ ఘోరారణ్యములో ఆ మదపుటేనుగునకు శ్రీహరి వలన వ్యధ అంటే ఆరాటము ఎలా తొలగింది? ఏ కథలయందు పుణ్యశ్లోకుడు హరి చెప్పబడునో సూరి జనముచే ఆ కథలు పుణ్యకథలని ఆకర్ణింపుదురు పెద్దలతి హర్షమునన్. మునీంద్ర, ఏ కథలయందు పుణ్యశ్లోకుడైన శ్రీహరి యొక్క వైభవము పండితులచే చెప్పబడునో ఆ కథలు పుణ్యకథలని పెద్దలు అతి సంతోషముతో వింటూ ఉంటారు కదా. నాకు కూడా వినాలనేటువంటి కుతూహలము కలుగుతోంది. శ్రీశుకుడు ఇలా చెప్పాడు. అతి భీకరముగా కనిపించే అడవి ఏనుగుల మంద ఒకటి మదించిన శరీరములతో పెద్ద పెద్ద కొండ గుహల నుండి విహారార్థమై బయటకు వచ్చి చల్లని గాలి జలమును అనుభవించుటకును నీట మునిగి ప్రీతితో జలక్రీడలను ఆడుటకును ఒక పెద్ద మడుగులో ప్రవేశించాయి. తగలవు కొండలకైనను మలగవు పింగములకైన మార్కొను కడిమిన్, కలగవు పిడుగులకైనను ఇలా బల సంపన్న వృత్తినేనుగు కొన్నల్.
బలసంపన్నమైన ఆ ఏనుగు గున్నలు కొండలను త్రోయుటకైనను వెనుకాడవు. ధైర్య సాహసములతో సింహములను ఎదుర్కొనుటకు కూడా భయపడవు. పిడుగుపాట్లకైనను కలత చెందవు. ఇక్కడ పోతన గారు ఎంత చిన్న చిన్న పదములతో చక్కటి అర్థము వస్తున్నా మనందరికీ తెలుసు ఈ కథ, గజేంద్ర మోక్షము అనేటువంటి కథ. దాంట్లోకి మనము ఈ చక్కటి పద్యములతో ప్రవేశిస్తున్నాము. పోతన గారికి ఇంత చక్కటి పద్యములు మనకు అందించిన ఆయన పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.